అందరికీ నమస్కారం. ముందుగా ఓం గణేశాయ నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. భాద్రపద శుద్ధ చవితి రోజున విఘ్నేశ్వరుడు పుట్టిన రోజని కొందరు, గణాధిపత్యం పొందిన రోజని ఇంకొందరు భావిస్తారు. మహేశ్వరాది దేవతా గణాలకు గణపతి ప్రభువు అంటే సకల దేవతలకు ఆయనే ప్రభువన్నమాట. అందుకే ఏ పూజ చేసినా గణపతినే మనం తొలుత పూజించాలి. గణపతిని తలచుకుంటే చేపట్టిన కార్యక్రమం, మంచి పనులు ఆటంకం లేకుండా సాగిపోతాయని హిందూ పురాణాలు పేర్కొంటున్నాయి. అందుకే హిందువులకు తొలి పండుగ కూడా వినాయక చవితే. vinayaka chavithi 2024 తేదీ శుభముహూర్తం. పంచాంగం ప్రకారం ఈ ఏడు 2024లో భాద్రపద మాసంలోని శుక్లపక్ష చతుర్థి తిథి సెప్టెంబర్ 6వ తేదీ శుక్రవారం మధ్యాహ్నం 3:01 గంటలకు ప్రారంభమై శనివారం సాయంత్రం 5:37 గంటలకు ముగియనుంది. ఉదయం తిథి ప్రకారం వినాయక చవితిని సెప్టెంబర్ 7న జరుపుకోవాలని పండితులు చెబుతున్నారు. విగ్రహ ప్రతిష్టాపనకు అనుకూల సమయం ఉదయం 11:03 గంటల నుంచి మధ్యాహ్నం 1:34 గంటల వరకు. వినాయకుడి ఆరాధనకు శుభముహూర్తం మధ్యాహ్నం 2:31 గంటల వరకు. ఈ సమయంలో గణపతిని ఆరాధిస్తే శుభం కలుగుతుంది అని పండితులు చెబుతున్నారు. హిందువులకు తొలి పండుగ వినాయక చవితే. అందుకు ప్రతి ఒక్కళ్లూ తమ ఇంట్లో ఆ స్వామిని పూజిస్తారు. వినాయక వ్రతం, పూజా విధానం ఎలా చేయాలో పండితులు చెబుతున్నారు. vinayaka chavithi రోజున ప్రాతఃకాలమే లేచి ఇంటిని శుభ్రం చేయాలి. తర్వాత తలంటు స్నానం చేసి ఉతికిన లేదా కొత్త వస్త్రాలను ధరించాలి. మామిడాకులు తోరణాలు కట్టి ఇంటిని అలంకరించారు. ఓ పీటకు పసుపు రాసి ఇంటికి ఈశాన్య భాగంలో లేదా ఉత్తర దిక్కులో ఉంచాలి. ఓ పళ్లంలో బియ్యం వేసి వాటిపై తమలపాకులు పెట్టుకోవాలి. అగరువత్తులు వెలిగించి దీపారాధన చేసుకోవాలి. పూజకు కావాల్సిన సామాగ్రి: పసుపు, కుంకుమ, గంధం, అగరవత్తులు, కర్పూరం, తమలపాకులు, పూలు, అరటిపండ్లు, కొబ్బరికాయలు, బెల్లం, తోరం, కుందులు, నెయ్యి, నూనె, వత్తలు, 21 రకాల పత్రి, ఉద్దరిణ, నైవేద్యాలు. వినాయకునికి పాలవెల్లి ఎందుకు కడతారు? ఈ అనంత విశ్వంలో భూమి అణువంతే. ఆ భూమి మీద నిలబడి పైకి చూస్తే సూర్యుడిని తలదన్నే నక్షత్రాలు కోటానుకోట్లు కనిపిస్తాయి. ఒక పాలసముద్రాన్నే తలపిస్తాయి. అందుకే వాటిని పాలపుంత లేదా పాలవెల్లి అని అంటాము. ఆ పాలవెల్లికి సంకేతంగా ఒక చతురస్రాన్ని కడతారు. గణేశుని పూజ అంటే ప్రకృతి ఆరాధనే కదా. ప్రకృతిలో సృష్టి, స్థితి, లయలనే మూడు స్థితులు కనిపిస్తాయి. గణేశుని పూజలో ఈ మూడు స్థితులకు ప్రతీకలని గమనించవచ్చు. ఈ భూమిని సృష్టి సూచించేందుకు మట్టి ప్రతిమను, జీవాన్ని స్థితి సూచించేందుకు పత్రిని, ఆకాశాన్ని లయం సూచించేందుకు పాలవెల్లిని ఉంచి ఆ ఆరాధనకి ఓ పరిపూర్ణతని ఇస్తాము. అలానే పాలవెల్లికి పాలవెల్లి కట్టి మొక్కజొన్న పొత్తులు, ఎల్లకాయ, పండ్లు వీటన్నిటికీ పసుపు రాసుకుని బొట్టు పెట్టుకోవాలి. అలానే వాటిని కట్టి పాలవెల్లి కట్టడానికి తాడు కూడా పసుపు రాసి ఆ తాడుతో ముడివేసుకుని వాటన్నిటినీ మండపం మీద పాలవెల్లి కట్టుకోవాలి. ఇలాంటి పాలవెల్లి కట్టి తర్వాత పీఠం మీద అరిటాకుగాని ఏదైనా వాడుకుని వస్త్రం కాని వేసుకోవాలి.
ఇప్పుడు అరిటాకు మధ్యలో 3 దోసలు లేదా 5 దోసలు బియ్యం పోసుకోవాలి. బియ్యం మీద విగ్రహం పెట్టడానికి సమానంగా సర్దుకుని బియ్యంలో మనం తెచ్చుకున్న విగ్రహం నిలుపుకోవాలి. ఈ వినాయక విగ్రహం మట్టి విగ్రహం అయితే చాలా మంచిది. ఎందుకంటే మనం ఎంత ఆడంబరంగా ఆర్భాటంగా చేశామనేది ముఖ్యం కాదు, ఎంత ఏకాగ్రతతో ఎంత భక్తితో చేశామనేది ముఖ్యం. అందుకే మట్టి విగ్రహం తెచ్చుకుని పర్యావరణాన్ని కాపాడుదాం. వినాయకుని విగ్రహానికి చక్కగా గంధము కుంకుమతో బొట్టు పెట్టుకోవాలి. ఆ తర్వాత వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన గరికమాలలకు మాల సమర్పించుకోవాలి. అలానే మీ దగ్గర యాలకుల మాల కాని గరికమాల కాని లేకపోతే మందార పూలతో కాని చామంతి మల్లెపూలతో మాల కట్టి వినాయకుడికి మాలగా వేయండి. ఆ తర్వాత పిల్లల పుస్తకాలకి ఓం కాని స్వస్తి కాని పసుపు కుంకుమ గంధం కలిపి రాసి పూజలో పెట్టుకోవాలి. అలానే వ్యాపారం చేసేవారైతే పద్దుల పుస్తకాలు కూడా పెట్టుకోవాలి. మనకి ముఖ్యమైన పుస్తకాలు అనుకున్న ఏదైనా పెట్టుకోవచ్చు. పిల్లలు ఏదైనా సబ్జెక్ట్లో వెనుకబడి ఉన్నారు అనుకుంటే ఆ పుస్తకాలను తప్పకుండా పెట్టుకోండి. ఒకవేళ వీలుంటే అన్ని పెట్టేసుకోవచ్చు. ఇలా vinayaka chavithi రోజు వినాయకుని పూజలో పిల్లల పుస్తకాలు పెట్టడం వల్ల వారి చదువుల్లో ఎటువంటి ఆటంకాలు కలగకుండా సాగిపోతుంటాయి. అలాగే వ్యాపార అభివృద్ధి జరుగుతుంది. అలానే వ్యాపారం చేసేవారైతే ఖాతాలను కూడా పసుపు కుంకుమ బొట్లు పెట్టుకుని పూజలో పెట్టుకోవాలి. వినాయకుడి పూజలో తప్పకుండా గౌరీ పూజ చేసుకోవాలి. పసుపుతో గౌరీ గణపతి చేసుకుని పూజల పెట్టుకోవాలి. ఆ తర్వాత గణపతికి దీపధూప నైవేద్యాలు సమర్పించిన తర్వాత గౌరీ పూజ పూర్తి చేసుకుని ఆ తర్వాత పత్రులతో వినాయకుడి పూజ చేసుకోవాలి. vinayaka chavithi పూజకు వాడే 21 రకాల పత్రులు. 1 మాచి పత్రం, 2 బృహతి పత్రం, 3 బిల్వపత్రం మారేడు, 4 దూర్వాపత్రం గరిక, 5 దుత్తూరపత్రం ఉమ్మెత్త, 6 బదరీపత్రం రేగు, 7 అపామార్గపత్రం ఉత్తరిణి, 8 తులసీపత్రం, 9 చూతపత్రం మామిడి, 10 కరవీరపత్రం గన్నేరు, 11 విష్ణుక్రాంత పత్రం, 12 దాడిమి పత్రం దానిమ్మ, 13 దేవదారు పత్రం, 14 మరువక పత్రం మరువం, 15 సింధువార పత్రం వావిలి, 16 జాజిపత్రం సన్నజాజి, 17 గండలీపత్రం లతాదూర్వా, 18 సమీపత్రం జమ్మి, 19 అశ్వత్థపత్రం రావి, 20 అర్జునపత్రం మద్ది, 21 అర్కపత్రం జిల్లేడు. ఒక్కొక్క పత్రితో ఒక్క పత్రిని సమర్పిస్తూ ఉండాలి. అలా 21 రకాల పత్రితో వినాయకుడికి పూజ చేసుకోవాలని, అలా 21 పత్రి దొరకకపోతే కనీసం 11 రకాల పత్రినైనా ఉండేట్లు చూసుకోవాలి. ముఖ్యంగా vinayaka chavithi రోజు పిల్లలతో పూజ చేస్తే చాలా మంచిది. పసుపు, కుంకుమ, గంధము, అక్షతలు పువ్వులతో వినాయకుడికి పూజ చేసుకోవాలి. ఈ vinayaka chavithi రోజు తులసిదళాలతో కూడా వినాయకుని పూజ చేసుకుంటాము. సంవత్సరంలో ఒక్క vinayaka chavithi రోజు తప్ప మిగతా ఏ ఒక్క రోజు కూడా వినాయకునికి తులసి దళాలతో పూజ చేయకూడదు. అలానే ఏ పూజ చేసినా సరే మొదట పసుపు గణపతి చేసుకుని ఆరాధిస్తారు. ఆ పసుపు గణపతిని కూడా తీసుకెళ్లి తులసి మొక్క దగ్గర పెట్టకూడదు. అలానే పూజకు సరిపడేంత పత్రి లేకపోతే పువ్వులు, అక్షింతలతో పూజలు చేసుకోవచ్చు. అలానే పత్రితో ఎప్పుడైనా వినాయకుడి కూడా నిండిపోయినట్లుగా వేయకండి. పత్రితో పూజ చేసిన తర్వాత కొన్ని అక్షింతలను చేతిలో పట్టుకుని వ్రతకల్ప పుస్తకంలో వినాయకుడి కథ చదువుకోవాలి. vinayaka chavithi రోజు వినాయకుని కథని తప్పకుండా వినాలి లేదా చదవాలి. vinayaka chavithi రోజు సాయంకాలం చంద్రుని చూడకూడదు అంటారు. ఒకవేళ చంద్రుని చూసిన ఎడల ఇలా మనం మధ్యాహ్నం కథ చదువుకొని ఉంటే లేదా కథ విని ఉంటే ఎటువంటి నీలాపనిందల పాలుకామో. కథ చదవడం పూర్తయిన తర్వాత మన చేతిలో ఉన్న అక్షింతలను కొన్ని దేవుడికి సమర్పించి ఇంకొన్ని మన సరస్సు మీద వేసుకోవాలి. ఆ తర్వాత నైవేద్యం సమర్పించి హారతి ఇవ్వాలి. గణపతికి ఇష్టమైన నైవేద్యం ఆ నియమనిష్టలతో పూజించడం వల్లనే కాదు, ఆయనకి ఇష్టమైన నైవేద్యాలను సమర్పించడం వలన కూడా గణేశుని ఆశీస్సులు మనపై ఉంటాయి. ఆ గణపతి భోజనప్రియుడు. ఉండ్రాళ్లు, కుడుములు, జిల్లేడుకాయలు, పాలతాలికలు, వడపప్పు, చలివిడి, పులిహోర, పాయసం వంటివి గణపతికి ఇష్టమైన నైవేద్యాలు. అందులో ఉండ్రాళ్లు, కుడుములు, మోదకాలు అంటే మహా ఇష్టం. vinayaka chavithi నాడు ఆయనకు ఇష్టమైన నైవేద్యాలు సమర్పించడం వల్ల ఎంతో సంతోషించి ఆయురారోగ్య ఐశ్వర్యాలను అనుగ్రహిస్తాడు. తెలుసుకున్నారు కదా అని vinayaka chavithi రోజు వినాయకుని పూజ ఎలా చేసుకోవాలి అనేది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.